ఎన్నికల డిప్యూటేషన్పై అనంతపురం జిల్లా వజ్రకరూరు తహసీల్దార్గా వచ్చిన మహమ్మద్ రఫీ లంచం తీసుకుని ఏసీబీకి పట్టుబడ్డారు. వజ్రకరూరు తహసీల్దార్ కార్యాలయంలో ఏసీబీ అధికారులు దాడులు నిర్వహించారు. ఓ రైతు వద్ద నుంచి తహసీల్దార్ లంచం తీసుకున్నారనే ఆరోపణలపై ఏసీబీ అధికారులు ఈ దాడులు చేశారు. చాబాల గ్రామానికి చెందిన రైతు వెంకటేష్ తన పొలం మ్యూటేషన్ కోసం దరఖాస్తు చేసుకున్నారు. ఇందుకోసం తహసీల్దార్ మహమ్మద్ రఫీ లక్ష రూపాయలు డిమాండ్ చేశారు. డెబ్బై వేలకు ఒప్పందం కుదిరింది. ఆ తర్వాత బాధిత రైతు ఏసీబీ అధికారులను ఆశ్రయించడంతో అరవై ఐదు వేల రూపాయలను తహసీల్దార్ మహమ్మద్ రఫీ బంధువులకు రైతు ద్వారా ఫోన్పే చేయించారు. ఈ నేపథ్యంలో వజ్రకరూరు తహసీల్దార్ కార్యాలయంలో ఏసీబీ అధికారులు దాడులు చేశారు. లంచం తీసుకున్నారనే ఆరోపణలపై తహసీల్దార్ మహమ్మద్ రఫీని అరెస్టు చేసినట్లు ఏసీబీ డీఎస్పీ ప్రశాంతి తెలిపారు.
ఏసీబీ అనంతపూర్ రేంజ్కి ఏసీబీ అనంతపూర్ రేంజ్కి ఒక కంప్లైంట్ వచ్చిందండి. కంప్లైనెంట్ వెంకటేశ్వర్లు వాళ్ళ మామ ఐదున్నర ఎకరాల భూమిని మార్టిగేజ్ చేసి వేరే వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది సరళ అనే ఆమె పేరు మీద.
అయిపోయింది ఆల్రెడీ. ఎందుకు ఊరికే
అయితే ఆన్లైన్లో చూస్తే వాళ్ళ పేరు కనిపించట్లేదు. సో మ్యూటేషన్ కోసం అప్లై చేసినందుకు తహసీల్దార్ గారు వన్ ల్యాక్ డిమాండ్ చేశారు. ఫర్దర్గా సెవెంటీ థౌసండ్ ఫైనల్ అయింది. ఈరోజు కంప్లైనెంట్ చేత ఫోన్ పే ద్వారా, అంటే ఎంఆర్ఓ గారి రిలేటివ్కి రిలేటివ్ నెంబర్ ఇచ్చి దానికి ఫోన్ పే ద్వారా సిక్స్టీ ఫైవ్ థౌసండ్ పంపించుకోవడం జరిగింది ఈరోజు కంప్లైంట్ ద్వారా. సో దాని గురించి ఎంఆర్ఓ గారిని ట్రాప్ చేశారు.
ఇది ఎప్పుడు చేశారు మేడం సిక్స్టీ ఫైవ్ థౌసండ్ transaction?
ఈరోజు జరిగిందండి.
ఈరోజు మ్యుటేషన్ కోసం సిక్స్టీ ఫైవ్ థౌసండ్.